అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, welcome to A V news. Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం మేడేకుర్ర గ్రామంలో వెలసినటువంటి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయం వద్ద కార్తీక సోమవారం ఉత్సవాలు జరిపించడం అనాదిగా వస్తున్న ఆచారం. మొదటి సోమవారం కలశ స్థాపన, తదుపరి భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి ఉపవాసంతో స్వామివారిని ఆరాధిస్తూ పిల్లలు పెద్దలు భక్తి భావనతో సుమారు ఇరవై అడుగుల నిప్పుల గుండంలో నడిచి స్వామివారికి మొక్కులు తీర్చుకున్న అనంతరం ఊరి ప్రతి వీధిలో స్వామివారిని ఊరేగిస్తూ మరుసటి రోజు భారీ అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభిస్తారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం కోడేకూరు గ్రామం అయినటువంటి మా గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవస్థానం కలదు. సదరు ఆ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ దేవునికి ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఏదో ఒక సోమవారం ఎంచుకొని ఆయనకి శ్రీవారి సంబర మహోత్సవాలు జరుపుకుంటాం. ఈ సంబర మహోత్సవాలు మూడు దశలుగా జరుగుతాయి. మొదటి దశ కలశ స్థాపన. ఆ రోజు దేవదేవుణ్ణి ఊరేగింపుగా తీసుకెళ్లి మంగళ స్నానం చేయించి మరలా దేవాలయంలో ప్రతిష్ఠిస్తాం. ఆ తదుపరి సంబర మహోత్సవం అనగా ఈ రోజు జరుపుకున్నటువంటి సంబర మహోత్సవంలో శూలాలు ప్రత్యేక ఆకర్షణగా నిలబడతాయి. తర్వాత తర్వా తర్వాత ఆ నిప్పుల గుండం. ఈ నిప్పుల గుండంలో మొక్కుకునే వారు అందరూ కూడా ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో నిప్పుల మీద అడుగులు వేస్తూ నడుస్తారు. సుమారు ఈ నిప్పుల గుండం ఒక ఇరవై అడుగులు తీస్తాం. ఇరవై అడుగుల నిప్పులు కూడా ఉండ గుండం కూడా అనేక మొక్కులు బడులతో ఆ ఆ మొక్కులు తీర్చుకుని ఉంటారని వాళ్ళకి నమ్మకం. అంటే ఈ వీరభద్ర స్వామి మీద అంత నమ్మకం మీద ఉపవాసం ఉండి నిప్పుల గుండం తొక్కుతారు. ఆ తదుపరి ఆ భక్తులందరూ కూడా ప్రతి ప్రతి గ్రామము కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటిని తిరిగి శూలాలు ప్రదర్శన ప్రదర్శన జరుపుకుంటా ఉంటాం. అలాగే మూడో మూడో దశలో అందరూ ఊరందరూ కూడా సంతర్పణ భోజనాలతో ఈ సంబర మహోత్సవాలు జరుపుకుంటాయి. ఇక మన వీరభద్ర స్వామి గురించి చెప్పుకుంటే అత్యంత భక్తిగా భక్తిగా శ్రద్ధలతో మన గ్రామస్తులందరూ కొలుస్తారు. అలాగే ఆయన మహిమగల దేవుడు. ఆయనకి ఆ అనేక మంది మొక్కులు తీర్చుకుంటారు. అలాగే ఇంట్లో ఎవరింట్లో అయినా సరే శుభకార్యములు ఆ వచ్చినప్పుడల్లా కూడా వారు వీరభద్రుని బోనాలు వేసుకుని అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత భక్తి శ్రద్ధలతో వారు కొలుస్తారు. వీరభద్ర స్వామి మాకందరికీ కూడా కులదైవము. మరి ఆయన పవర్ఫుల్ గాడ్ అంటారు. ఆయన వీరభద్రుని పవర్ఫుల్ గాడ్ అంటారు. అటువంటి పవర్ఫుల్ గాడ్ ని ఇక్కడ కుల మతాల అతీతంగా అందరూ కూడా వీరభద్ర స్వామిని కొలుస్తారు. అంచేతను ఈ సమర మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో ఊరందరూ కూడా అత్యంత ప్రీతి ప్రాప్తంగా భక్తి శ్రద్ధలతో ఇష్టదైవాన్ని కొలుచుకుంటూ ఆ అతి వైభవంగా మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.